అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం. Second Aqua Radiance Deep Cleansing Gel.
Tiju Tillu వస్తాడు, ట్రూత్ ఆర్ డేర్ గేమ్ ఆడతాడంట మీతోని.
హ్మ్.
కానీ ఇక్కడ ఇంకొక కండిషన్ కూడా వాడు పెట్టాడు.
హ్మ్.
ఇక్కడ మీకు కప్స్ ఉన్నాయి.
అవును.
అవును.
ఓకే, ఆ బాల్ కనుక అందులో వేస్తే మీరు అనుకున్న ఆప్షన్, ఇన్ కేస్ లేదు అంటే వాడు చెప్పింది చేయాలి
ఓకే. అయ్యా! ఓకే. డన్.
అయ్యయ్యో!
ఆ డేర్లో.
హ్మ్.
కృష్ణ.
రెడీయా మరి?
హ్మ్. రెడీ.
డన్. రారా డీజే తిల్లు. సో ఇప్పుడు మా డీజే తిల్లు వచ్చాడు.
హ్మ్.
హ్మ్.
డెలికేటెడ్
ఆల్రెడీ ఇందాక కాఫీ ఇచ్చినప్పుడు పరిచయం అయిపోయాం కాబట్టి ఇంకా ఇంట్రడక్షన్ అక్కర్లేదు అనుకుంటాను.
మొదలు పెడదాం.
ఇప్పుడు మన సరదాగా ఏంటంటే ఇప్పుడు నిజాలు అండ్ అలానే ధైర్యాలు అనే గేమ్ ఆడతాం. అంటే మీకు ఐడియా ఉండే ఉంటది. తెలుగు వచ్చు కదా? ఇందాక నుంచి మీరు ఇంగ్లీష్‌లో మాట్లాడుతుంటే నాకు డౌట్ వస్తుంది.
అవును.
నాకు ఇంగ్లీష్ వచ్చా అని చెప్పి.
ఎందుకు తెలుగే మాట్లాడంగా.
ఆ! అంటే మధ్య మధ్యలో ఇంగ్లీష్ వాడేస్తున్నారు కదా!
అవును.
గేము చెప్పారా? ఓకే. చెప్పాను కదా! ఇప్పుడు ఈ రెడ్ కలర్ కప్ ఏదైతే ఉందో ఇది మీకోసం అన్నమాట స్పెషల్లీ.
హ్మ్. ఓకే.
అండ్ ఈ బ్లూది వచ్చేసి మీకు.
Thank you.
మీరు ఉన్న పొజిషన్‌లోనే కూర్చొని ఇక్కడ కప్పులు కనిపిస్తున్నాయి కదా!
హ్మ్.
ఈ కప్‌లోని ఒక బాల్, రెండో బాల్, మూడో బాల్ వేయాలి.
హ్మ్.
అంటే వేసే బాల్స్‌కి మధ్య మధ్యలో గ్యాప్ అక్కడ ఉన్న పొజిషన్ నుంచి అక్క.
ఎక్కడి నుంచి వేయాలి అది చెప్పు. ఇలా వేయాలి కదా.
ఆ!
నువ్వు దగ్గర కూర్చో.
ఇలా వేయాలి. ఆ! అప్పుడే వేసేయకండి. అందులో నన్ను కొట్టకండి అసలు. <chuckles> అది వేరే. ఇన్ కేస్ మీరు కప్‌లో బాల్ వేసేసినట్టయితే నా దగ్గర ఉన్నాయి కదా ఈ ట్రూత్ ఆర్ డేర్ కార్డ్స్. ఈ కార్డ్ మీకే వస్తుంది.
హ్మ్.
మీకు నచ్చింది మీరు చేయొచ్చు.
హ్మ్.
ఇన్ కేస్ అందులో పడలేదు అంటే నేను ఇస్తానన్నమాట. అది ట్రూత్ అవ్వచ్చు, డేర్ అవ్వచ్చు.
Okay.
Okay.
Anything. So first ఎవరితో స్టార్ట్ చేద్దాం?
Nainika.
పాపం ఇందాక నుంచి అన్నిట్లో ఫస్ట్‌లో అందరూ చూస్తున్నారు.
Juniors first రా.
It's okay.
Wow రా, ఎక్స్ట్రాడినరీ.
Very good. ఎక్స్ట్రార్డినరీగా వేశారు బాల్ కాబట్టి ఇప్పుడు హ్మ్.
అమ్మో
అమ్మో!
మంచి డేర్ అయితే ఇస్తాను మీకు. ఏంటంటే ఇప్పుడు మీ వాలెట్ ఆర్ పర్స్ ఉంటాయి కదా!
ఆ!
అందులో కొన్ని కంటెంట్స్ ఉంటాయి. Lipsticks, eyeliners, eye balms, lip balms ఇట్లాంటివి.
I వామ్సా? I warms.
Yeah! It's తెలీదా? రీసెంట్‌గానే కొత్త ప్రోడక్ట్.
కవర్ చేశాడు
ఒక చక్కటి కవర్.
సో అవి ఏంటి ఉన్నాయి అనేది మాకు కొంచెం చూపించినట్టయితే it's your dare అనమాట.
అంటే ఎన్ని ఐటెమ్స్ చూపించాలి నేను?
అది మీ ఇష్టం. అందులో ఎన్ని ఉంటే అన్ని మేము మొత్తం చూసేస్తాం.
టోటల్ అందులో అన్ని చూపించ.
టోటలా?
పర్ఫ్యూమ్
పర్ఫ్యూమ్,
వావ్!
చాలా.
ఆమెకి ఎవ్రీ వీక్ ఒక కొత్త పర్ఫ్యూమ్ కావాలి.
ఆహా,
She likes perfumes.
Power bank.
ఆహా! నాకు అర్థం కాలేదు. వారానికి ఒక బాటిల్ అవగొట్టేస్తారనమాట.
అబ్బా! అంత లేదు.
ఆహా,
కలెక్షన్.
ఓకే.
ఆహ్, మాస్క్,
హ్మ్. గుర్తుపట్టకుండా.
సన్ గ్లాసెస్ రెండు ఒకేలా ఉంటాయి.
సవానా. ఓ గాడ్, దేవుడా. ఏంట్రా ఒకటి నా కోసం తెచ్చావా నువ్వు?
I'm very clumsy.
రెండు సేమ్ ఉన్నాయంట్రా,
అదే సేమ్ సేమ్ కాదు, ఇది పోయిందని ఇది ఇది ఆర్డర్ చేశాను నేను.
ఓకే.
కానీ రెండు దొరికినాయి.
హ్మ్.
చాలా అందంగా ఉన్న హెడ్ ఫోన్ నల్లగా అయిపోయింది ఏంట్రా అది?
హెడ్ ఫోన్. ఏ ఇది హెడ్ ఫోన్ రా, ఇది చార్జర్.
అది కొంచెం నా కలర్‌కి మ్యాచ్ అవ్వాలని చెప్పి అట్లా తెచ్చిందనమాట.
చార్జర్. Then cosmetics సామాన్లన్నీ ఇవి.
<chuckles>
వెయిట్, నా జింజు
మీకు గుర్తుందా మనం మన బ్యాగ్ చేసాము? Yeah yeah.
Hand cream, హ్యాండ్ క్రీమ్.
జుట్టు కూడా పెట్టుకుంది గైస్ అందులో.
ఏ జింజు బన్నీ జుట్టు రా నాది ఇది.
అయ్యయ్యో.
ఇది లిప్స్టిక్. ఇంకా big big boss big boss lipstick, eyebrow pencil, highlighter, lipstick, Eyebrow కారా, లిప్స్టిక్ లిప్స్టిక్ ఐబ్రో కారా.
ఏ big boss దాని మీద స్టిక్కర్ వేస్తారు గైస్, brand కనిపి. ఐబ్రో కారానా? ఆ?
ఇంకా చాలా ఉన్నాయి.
బొట్టులో బొట్టులో
Body lotion, mascara, <laughs> this is for mascara, lip balm, దీన్ని lip liner, brush, lipstick, lip balm, brush, eyelash curler, necklace,
lip liner, brush. అరే బ్యాగ్లో ఎలా పెట్టారా?
నాకు ఇప్పుడు అదే డౌట్ వచ్చింది. అబ్బా!
Happydent.
ఆ?
ఇంకా చాలా ఉన్నాయి. వెయిట్, ఇది మీరు టైం వేసి పెట్టుకోండి ప్లీజ్, బోర్ అవుతారు జనాలు.
ఆ బ్యాగ్లోనా?
లిప్ బామ్, లిప్స్టిక్, అడాప్టర్. ఇది you know that for this that.
No that
అరే ఇట్లా ఇది చోలు పెడితే బాగుంటుందిరా. ఏ నిజం మరి ఇప్పుడే ఇట్లా tint Kajal.
అదే బ్యాగ్లో పెట్టుకుని తిరుగుతున్నావా నువ్వు? ఓ my God man,
అమ్మో ఇంకా చాలా ఉన్నాయి.
నెక్స్ట్ టైం
Blush, lipstick, lip balm, perfume, lipstick.
ఏదో బాగుంది. Miniature
లోపల ఏదో దొరికింది.
అది నాది కాదు.
ఏం దొరికింది? ఏం దొరికింది?
లిప్స్టిక్, ఐలైనర్,
చూపి చూపి నాకు చూపి.
ఏం లేదురా అంతే.
వెరీ బ్యాడ్ రా, చూపిస్తలేవు నాకు.
క్లచర్, ఇంకా గర్ల్ యూస్ థింగ్స్ అంతే. నా ఫోటో ఒకటి.
అరే ఇది మూసుకోవట్లేదురా ఇప్పుడు ఎట్లా?
నిన్ను ఎవరు తీయమన్నాడు అది?
బాగుంది వాడదామని తీసాను రా.
That is from ఇది చూడు సంత,
అయ్యో
అలా పెట్ట.
అసలు ఎంత క్లమ్జీ ఉన్నాం మేము.
కానీ లిప్ బామ్ చాలా బాగుంది. so A brand రా అది?
loved it.
ఏమో ఏదో అంటది Seven eleven కాదు నాన్న, మెల్టెడ్ ఎట్ అంట.
Seven eleven from Bangkok.
బట్ అది కాదు ఇది, ఏమో మరి.
Nice
లిప్స్టిక్ లో అన్ని షేడ్స్. పోనీ మేకప్ ఉందంటే అందులో ఏం లేదు, only kajal, eyeliner, lipstick shades and lip balm shades.
అవును,
guys, ఇది బిగ్ బాస్ నుంచి ఇదే కాజల్ వాడుతుంది.
స్కిన్ స్కిన్నింగ్ కాబట్టి only lipstick and kajal.
This is a nice kajal from Renee.
Yeah
So ఇప్పుడు నైని గారు బ్యాగ్ ఇప్పిన తర్వాత మనకేంటంటే ఒక కిరాణా షాపే బయటపడింది.
correct.
Super.
Sale sale పెడదాం
అయ్యో నాకు brand
నిజంగా నిజంగా ఆ hand bag లో అన్నీ ఉంటాయని నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదమ్మా.
వెరీ హెవీ ఆల్సో నా హ్యాండ్ బ్యాగ్.
సూపర్. మీరు ఎక్స్పెక్ట్ చేశారన్నీ?
అంటే అమ్మాయిల నుంచి ఏదైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
నేనేం చేయలేదు.
ఓ ఓ స్త్రీ ఓ కుచ్ భీ కర్ సక్తి.
మీరు?